హాయ్ అండి, welcome to Jyothi creations. ఈరోజు మేము నిమజ్జనం, అదే గణేషుని చూడడానికని వచ్చాం. రేపు నిమజ్జనం, రోడ్డు ఖాళీ ఉండదని అని చెప్పి ఇప్పుడే వచ్చాము. చూడండి, అంటే కార్ పార్కింగ్ వేరే దగ్గర చేసాము ఇక్కడ, అందుకనే మేము ఇలా కూర్చున్నాం అందరం కూడా. మేము ఒక 4 ఫ్యామిలీలు బయలుదేరి వెళ్ళాము. అంటే నిమజ్జనం వచ్చి మంగళవారము, కాకపోతే మేము సోమవారం రోజు బయలుదేరి వెళ్ళాము. చాలా ట్రాఫిక్ ఉంటుంది, మనకి అంత నీట్గా ఏమీ కనిపించవు. అంటే ఇప్పుడు ఏంటంటే మండపంలో ఉన్న గణేషుణ్ణి అలా చూసి వద్దామని బయలుదేరి వెళ్ళాం. ఇది చూసారండి సెట్ ఎంత బాగుందో. లోపల వెళ్ళేసరికి అక్కడ 1,00,000 పుష్పార్చన జరుగుతుంది ఇక్కడ ఈ వినాయకుడి దగ్గర. మేము వెళ్ళాము. అక్కడ ఏంటంటే మనం ఏం తెచ్చుకో అవసరం లేదు, అలా మనం చూడడానికి వెళ్ళినా కూడా వాళ్ళే మనకు అన్నీ ఇస్తారు. ఇస్తారు ఒక్కొక్కటి పసుపు, కుంకుమ, వాటర్ అన్నీ ఇస్తారు. పువ్వులు కూడా వాళ్ళే ఇస్తారు. ఎవరు వస్తుంటే వాళ్ళని కూర్చొని 1,00,000 పుష్పార్చన చేయొచ్చండి అని చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ ఈ సెట్ చూసారా, ఇది వచ్చి భరత్ నగర్ అండి. అక్కడ ప్రతి ఇయర్ చాలా బాగా చేస్తారు. ప్రతిసారి ఒక్కొక్క డెకరేషన్తో చేస్తారు. ఇలా వచ్చిన వాళ్ళేనండి వీళ్ళంతా వచ్చి చేయడానికి కూర్చున్నారు. తర్వాత వచ్చి ఈ బొమ్మ వచ్చి ఇక్కడ హనుమాన్ చౌక్ అని అంటారు. ఆ ఏరియా అంతా హనుమాన్ భక్తులు అనమాట. అందుకని ఎప్పుడు కూడా రాముడికి సంబంధించిన విగ్రహమే తీసుకొస్తారు ఎప్పుడు వినాయకుడిని. ఈసారి చూడండి హనుమాన్ కూర్చొని వెనక వినాయకుడు రామబాణం వేసినట్టుంది. తర్వాత ఇది మొత్తం పడగతో, పాము పడగతో ఉన్న వినాయకుడు. ఇక్కడ వచ్చి శివుడు ఉన్నాడు.
ఇది వచ్చి చౌరస్తా గణేశుడు అండి.
ఇది ఒక వినాయకుడు. ఇది వచ్చి బేగం బజార్ దగ్గర గణేశుడు. చూసారా సెట్ ఎంత బాగుందో. ఇది కూడాను హనుమంతుడు ముందు ఎంట్రీ, తర్వాత వినాయకుడు. ఇది కూడా సెట్ బాగా చేశారు. ఇక్కడ నుంచి ఇవన్నీ కూడా బేగం బజార్ వెళ్ళాం కదా, ఇంకా అక్కడవి. ఇక్కడ చూడండి రసన, ఇక్కడ టీలు. తర్వాత ఎవరికి ఏం కావాలంటే అది. పర్వాలేదండి, భక్తులు చూడడానికి వచ్చిన వాళ్ళకి ఏ ఆటంకాలం అయితే లేదు, అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి. ఇది వచ్చి టెడ్డీ బేర్లతో బాగా చేశారండి. అంటే టెడ్డీ బేరు, మిక్కీ మౌస్ ఇలాగా బొమ్మలు పెట్టి పిల్లలకైతే చాలా అట్రాక్షన్గా ఉంది. మామూలుగా అయితే నుంచొని ఫ్రీగా అంటే డబ్బులు ఏం లేదు, కానీ టికెట్ పెట్టారు మనిషికి 10 రూపీస్, పిల్లలకి ఫ్రీ. మొత్తం మిక్కీ మౌస్ టెడ్డీ బేర్లతో బాగా చేసి పెట్టారు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే వినాయకుడిని చిన్న ఉయ్యాల పెట్టారు. దాంట్లో చిన్న వినాయకుడిని పెట్టి ఇలా ఊపుతున్నారు ఉయ్యాల. వచ్చే భక్తులకు కూడా ఏమని చెప్తున్నారు అని అంటే మాట్లాడకండి, వినాయకుడు పడుకున్నాడని చెప్తున్నారు.
ఇంకా పిల్లలకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే చేతికి బ్రాస్లెట్ అని, మెడలో లాకెట్ కట్టుకోవడానికి అవి ఇచ్చారు ఇక్కడ పిల్లలు మొత్తానికి గిఫ్ట్. ఇవన్నీ చూడండి ఎంత బాగా చేశారు. ఇక్కడ ఏంటంటే ఈ లోపల వినాయకుడు, ఎలా కొంచెం ముందుకు చూస్తే ఆ ఉయ్యాల ఉంది. తర్వాత పిల్లలకి అలాంటి గిఫ్ట్ ఇచ్చేశారు. చూడండి ముందు ఒక కుర్చీలో చిన్నగా పెట్టారు. నేనైతే ఫస్ట్ టైం చూశాను ఇలాగా, నాకు బాగా అనిపించింది. ఆ ఉయ్యాలు ఏంటంటే పిల్లలకి ఇస్తున్నారు ఇలా కొంచెం తాడు లాగమని, అలా లాగిన పిల్లలకి అక్కడ ఉన్న గిఫ్ట్ ఏదో ఒకటి ఇస్తున్నారు పిల్లలకి. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఇంకా చాలామంది ఆ బొమ్మల దగ్గర నుంచి ఫొటోస్ అవి దిగారు. ఇక్కడ కూడా మళ్ళీ అన్నదానం లాగా పెట్టారు. ఇక్కడ కూడా చాలామంది అంటే ఇంకా ఇలా ఎక్కి ఫోటో దిగుతున్నా కూడా వాళ్ళు తిడుతున్నారులేండి. చాలామంది వస్తున్నారు, చూస్తున్నారు, మీరు మళ్ళీ అలా చేయకండి అని చెప్తున్నారు. సేమ్ ఇక్కడ కూడా బగారా రైస్ పప్పు పెట్టారు. ఇది ఇక్కడ వినాయకుడు వచ్చేసి ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయో అంటే ఎన్ని శివలింగాలు ఉన్నాయో అన్ని శివలింగాలు పెట్టి చేశారండి. ఇవన్నీ లింగాలే ఇక్కడ నుంచి స్టార్ట్. అలా మొత్తం ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయో అన్నీ పెట్టి మధ్యలో వినాయకుడిని పెట్టారు. అన్నిటి దగ్గర కూడా పేరు రాసి పెట్టారండి. ఆ తర్వాత ఫస్ట్లో ఇదిగోండి ఎన్ని జ్యోతిర్లింగాలు ఉన్నాయని ఇలా పెట్టారు, స్క్రీన్ అదే బ్యానర్ లాగా పెట్టారు. తర్వాత అక్కడ ఎంట్రన్స్లోనే శివుడు పార్వతి విగ్రహాలు కూడా పెట్టారు. ఇక్కడ కూడా ఇక్కడ అన్నదానాలు అంతే, బగారా రైస్ ఇది. కానీ వీళ్ళంతా మార్వాడీస్ అండి, చాలా బాగా చేశారు. తర్వాత విగ్రహం వచ్చి ఇక్కడ శంషాబాద్ దగ్గర ఉందండి. రామాంజనేయులు స్టాట్యూ ఉంది కదా, వాళ్ళు వచ్చి ఇక్కడ బేగం బజార్లో ఒక గల్లీలో పెట్టారు. అంటే వాళ్ళు ఇక్కడ ఉంటారేమో, వాళ్ళు పెట్టారు. ఆ పైన చూసారా వినాయకుడి పైన ఆయన స్టాట్యూ పెట్టారు, పెట్టి అలా డెకరేషన్ చేశారు. ఇటు సైడ్ ఆయన విగ్రహమే పెట్టారు. ఇంకా ఇక్కడ కూడా చాలా బాగా చేశారు డెకరేషను అంతా. వీడేమో చెప్పులు మర్చిపోయాడు కారులో, వాడేమో ఇంకా అదే ఒకటి కాలు నొప్పులు అంటుంటే ఇంకా భుజం మీద ఎత్తుకున్నారు. ఇది కూడా డెకరేషన్ బయట బాగా చేశారు. ఇక్కడ వచ్చి పిల్లలకి ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా జెల్లీ ప్యాకెట్స్ ఇచ్చారు. ఇది వచ్చి దానికి ఆపోజిటేనండి, ఇప్పుడు చూసిన విగ్రహంకి ఎదురుగా ఉంది. ఇది ఎల్లో కలర్ డెకరేషన్ చేశారు. ఇది కూడా లోపల చాలా బాగుంది.
మహారాజులా కూర్చున్న విగ్రహం. డెకరేషన్ కూడా బాగా చేశారు. ఇక్కడ కూడా ఏం పెట్టారంటే ఉప్మా పెట్టారు. ఉప్మా పెట్టి దాంట్లో కొంచెం చట్నీ వేసి పెట్టారు. అక్కడ ఇలా బౌల్లో ఇచ్చేసారు. తిన్న వాళ్ళు తింటున్నారు. ఇక్కడ కూడా బాగుంది. తర్వాత ఇక్కడ ఏంటంటే హనుమాన్ అక్కడ నుంచొని కనిపిస్తుంది కదండి. హనుమాన్ కూర్చొని భూమిలో నుంచి వస్తున్నట్టు ఇక్కడ డెకరేషన్ అలా చేశారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని వస్తుంది. ఒక 15 నిమిషాలు తర్వాత ఆపేస్తున్నారు. ఫస్ట్ చూడండి అక్కడ రామ్, ఇక్కడ లైటింగ్ అంత కనిపించట్లేదు కానీ వీళ్ళంతా రెడీగా ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు హనుమాను భూమిలో నుంచి పైకి వచ్చారు, ఇప్పుడు అలా కిందకి వెళ్ళిపోతున్నట్టు ఈ సెట్. మళ్ళీ 15 నిమిషాల తర్వాత మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ ఇలాగే జనాలు అందరూ వస్తున్నారు. దీన్ని చూడడానికి అయితే ఇక్కడ చాలా మంది అయితే ఎదురు చూశారు. చూస్తున్నారా, హనుమాన్ కనిపిస్తుంది కదా, అదిగోండి జై శ్రీరామ్ అంటూ కిందకి వెళ్ళిపోతుంది భూమిలోకి. తర్వాత ఇంకొక 10 నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ పైకి రావడం, అలాగా 15 నిమిషాలు 15 నిమిషాలు గ్యాప్ ఇచ్చి పెట్టారు. ఇక్కడైతే ఇది చాలా అట్రాక్టివ్గా కనిపించింది అందరికీ. ఇదిగోండి ఆంజనేయ స్వామి ఇలా ఇంకా భూమిలోకి వెళ్ళిపోయాడు కదా, ఇంకా వీళ్ళంతా వెళ్ళిపోవడమే. మళ్ళీ స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ వస్తున్నారు. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. మరి ఈ సెట్లో గణపతి వచ్చి 6 ప్యాక్ అండి. 6 ప్యాక్ గణపతులు వచ్చి మేము 2 3 ఒక 4 వరకు చూసుంటాము. అన్నీ ఇలానే ఉన్నాయి. ఆ చేతిలో బాణం ఇలా కనిపించినట్టు. ఇదిగోండి ఈ గణేశుడు కూడా అలాగే కనిపిస్తున్నాడు. కొన్ని కొన్ని దగ్గర సెట్ వేస్తున్నారు కదా, అది హైలైట్. ఇక్కడ కూడా సేమ్ చెప్తున్నాను కదా, మీరు ఎప్పుడైనా చూడాలి అనుకుంటే రేపు నిమజ్జనాలు అంటే ఈరోజు నైట్ బేగం బజార్ మొత్తం తిరిగి రండి. అన్ని వినాయకుళ్ళు, మండపంలో ఉన్న వినాయకుళ్ళని చూడొచ్చు. ఇది చూసారా, చేతి మీద అంటే కృష్ణుడు సెట్, ఆ దాని మీద నుంచొని వినాయకుడు డ్యాన్స్ వేస్తున్నట్టు, చేతిలో పిల్లని గ్రో ఉంది ఇది. తర్వాత ఇది కూడా కృష్ణుడికి సంబంధించిన గెటప్ ఏనండి. ఈ బొమ్మ కూడా చాలా బాగుంది. మీకు ఎప్పుడైనా చూడాలి అనుకుంటే ఈ పని అయితే చేయండి. ఎందుకంటే మండపం డెకరేషన్ చాలా బాగుంది, తర్వాత వినాయకుళ్ళు బాగుంటారు. మనం అన్నీ చూసి రావాలి. చూసి రావడానికి చాలా బాగా అనిపిస్తుంది. రేపు నిమజ్జనం రోజు ఏంటంటే ఫుల్ జనాలు ఉంటారు, అలా కూడా చూసిన వాళ్ళు చూస్తారు. ఇదిగోండి ఇదైతే.
ఈ వినాయకుడు చాలా బాగా కనిపించింది కదండి. 2 బటర్ఫ్లైలు పెట్టారు. అంటే ఇంకా వినాయకుడు బటర్ఫ్లై సాంగ్ పాడుతున్నట్టు. అదిగోండి చూడండి అక్కడ నుంచొని చాలా బాగా అనిపించింది. ఇది ఒక వినాయకుడు. పిల్లలందరూ అక్కడే ఉన్నారు. అక్కడ పిల్లలందరికీ కూడా చాక్లెట్లు పంచిపెట్టారు. ఇది ఇంటి ముందు పెట్టుకున్న వినాయకుడే. వీళ్ళు అంత చిన్న బొమ్మ పెట్టినా కూడా వాళ్ళు కూడా చూడండి పూరి కర్రీ వాళ్ళు పెట్టారు. తర్వాత ఈ వినాయకుడు కూర్చున్న వినాయకుడు, ఇది బాగుంది. తర్వాత ఇదేంటంటే రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడిని తీసుకెళ్తున్నారనమాట పడవలో. అది పడవలో ఇది చేసేది వినాయక స్వామి. చూడండి వాళ్ళని తీసుకెళ్తున్నారు అయోధ్యకు అన్నట్టుగా ఈ డెకరేషన్ షిప్లో. ఇది చాలా బాగుంది. మొత్తం అంతా వాటరేనండి, కింద అంతా వాటరే షిప్లో. ఇది బాగా అనిపించింది. తర్వాత ఈ వినాయకుడు వచ్చి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అలివేలు మంగ తయారు, ఇలాగా ముగ్గురు సెట్. అటు సైడ్ కూడా బొమ్మలు ఉన్నాయి. ఇది చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చి శివుడు, పార్వతి. తర్వాత ఇది వచ్చి రావణాసురుడు, 10 తలలతో చేస్తారు కదా అది, ఆ పైన వినాయకుడు. ఇది చాలా బాగుంది. అంటే ఆల్రెడీ కొంచెం ఇబ్బంది, గల్లీలో నుంచి రావాలి, ఎక్కించాలి కదా ట్రాక్టర్, దానివల్ల ఇబ్బందిగా ఉంటుందని ముందు ఎక్కించిన వాళ్ళు ఎక్కించేశారు. కొన్ని వచ్చి మండపంలో ఉన్నాయి, కొంతమంది ఎక్కిస్తున్నారు. ఇది కూడా చూడండి మహారాజులా కూర్చున్నట్టు బాగుంది కదా. తర్వాత వచ్చి ఇది కృష్ణుడిదేనండి. ఆ డ్రెస్ బాగుంది డ్రెస్ అంతా. కాకపోతే మా పిల్లలు తెలియక ఇలా టచ్ చేసి దండం పెట్టుకున్నారు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు వద్దని తిట్టారు. ఎందుకంటే డ్రెస్ అక్కడ కుర్చీలు కనిపిస్తున్నాయి కదా, అవి మొత్తం ఇలా ఇలా అయిపోతున్నాయి అని. తర్వాత వినాయకుడు, మహారాజులా కూర్చున్న వినాయకుడు, ఇది కూడా సింపుల్గా బాగుంది. తర్వాత వచ్చి ఇది చూడండి, ఇది ఒక యూత్ వాళ్ళు పెట్టారు. లోపల ఏంటంటే మొత్తం స్టార్స్ అనమాట, ఆకాశంలో ఉన్నట్టు నరసింహస్వామి అవతారంలో అండి. ఇది కూడా బాగుంది వినాయకుడిది.
నరసింహస్వామి అవతారంలో పెట్టారు. ఇది కూడా అంటే మొత్తం అంతా కొండల్లో ఉంటుంది కదా లక్ష్మీ నరసింహస్వామి ఎప్పుడు, ఆ రకంగా చేసి పెట్టారు. మొత్తం ఒక కొండలాగా డెకరేట్ చేసినట్టు బాగుంది కదా. ఇది ఇక్కడ కూడా, ఇక్కడ ఇంకా పూజ అవుతుందిలేండి అప్పుడే. ఇది వచ్చి ఆవుల మీద కూర్చున్న వినాయకుడు. మేము ఇదంతా తిరిగి వచ్చిన తర్వాత లాస్ట్ ఇంకా కొంచెం ఓపిక అయిపోయిందని ఈ సెట్ దగ్గర అయితే కూర్చుని పోయామండి. ఇక్కడ కొంచెం కుర్చీలు కూడా వేసారు, పిల్లలు మేము అందరం ఇంకా కూర్చుని పోయాము. ఇంకా ఫైనల్గా కారు వచ్చేసిన తర్వాత బయలుదేరి వచ్చాం. కానీ చూడండి, ఇదంతా ట్యాంక్ బండే, ఎక్కడా కూడా ఒక్క బొమ్మ కనిపించట్లేదు. క్రెయిన్ అవే మొత్తం క్రెయిన్లన్నీ లైన్గా ఉన్నాయి. ఇంకా ఈరోజు అదే రేపటి నుంచి బొమ్మలు నిమజ్జనం అవుతాయి కదా. ఇప్పుడైతే ప్రజెంట్ రోడ్ అంతా ఖాళీగానే ఉంది, ఎవరు కూడా లేరు అస్సలు. ఎందుకంటే అన్నీ ఇంకెక్కియాలి కదా. మేమైతే ఇలా ఎంజాయ్ చేసాం ఈరోజు. క్రెయిన్లన్నీ ఇదిగోండి 1 2 3 అలా నెంబర్స్తో ఇలాగ పెద్ద పెద్దవి అయితే ఉన్నాయి. ఇంకా నాకు తెలిసి ఈరోజు నైట్ నుంచి వస్తాయి అనుకుంటున్నాను, ఇంకా రేపు చూడాలి. ఇప్పుడైతే ఇదిగోండి చిన్న చిన్న బొమ్మలు, ఇంట్లో పెట్టుకున్న బొమ్మలు అలాగా పెట్టుకొని వస్తున్నారు. అక్కడ మళ్ళీ రాసి పెట్టారండి పోలీసులు, అక్కడ ఉన్నాయి కదా పేపర్ షాట్లు, చెయ్యొద్దంటే చెయ్యొద్దని కూడా రాసి పెట్టారు. కానీ వీళ్ళు ఏమైనా వింటారా? పేపర్ షార్ట్ పెడతారు కదా, మరి మాదంతా రోడ్డు మొత్తం అయిపోతుంది కదా, అందుకని అక్కడ రాసి పెట్టారు చెయ్యొద్దండి దయచేసి అని. క్రెయిన్లన్నీ పెట్టుకొని TV5, TV9 ఇలా వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ మంచిగా పెట్టుకొని ఉన్నారు. రేపు మార్నింగ్ నాకు తెలిసి 6కి వస్తారేమో, వచ్చి ఇంక మనకి న్యూస్లో అప్డేట్ ఇస్తారు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ వినాయకుడు నచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.